Buchireddypalem municipality పరిధిలోని స్థానిక కట్టుబడిపాలెం గ్రామంలో అర్బన్ వైద్య కేంద్రాన్ని ప్రారంభించారు. కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ఈ వైద్య కేంద్రాన్ని ప్రారంభోత్సవం చేశారు. తొలుత ఆమెకు వైద్య సిబ్బంది ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆమె మాట్లాడుతూ గత ప్రభుత్వంలో శంకుస్థాపన చేసి ఆగిపోయిన పనులన్నింటినీ నేడు పూర్తి చేస్తున్నామని చెప్పారు. ఇందులో భాగంగా అర్బన్ వైద్య కేంద్రానికి కూడా నేడు ప్రారంభోత్సవం చేయడం సంతోషదాయకంగా ఉందన్నారు. వీటిని ప్రజలకు అంకితం చేస్తున్నామని చెప్పారు. ప్రజలకు మెరుగైన వైద్యాన్ని అందించేలా కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. అందరూ కూడా ప్రభుత్వ వైద్యశాలలో అందించే వైద్యాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆమె కోరారు. వైద్యులు, వైద్య సిబ్బంది ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండాలని కోరారు. శంకుస్థాపనలు అందరూ చేస్తారు, కానీ వాళ్లకు పూర్తి చేసే ప్రజలకు అంకితం చేయడం నిజమైన అభివృద్ధి అని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజా సంక్షేమం కోసం నిరంతరం చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, వైద్య సిబ్బంది, మున్సిపల్ అధికారులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
అయ్యా, సైలెన్స్ అయ్యా.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ బుచ్చిరెడ్డిపాలెం 1వ వార్డు కట్టుబడిపాలెంలో మనము హెల్త్ సెంటర్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఇది యాక్చువల్గా ఈ హెల్త్ సెంటర్కి శంకుస్థాపన జరిగి 5 సంవత్సరాలుగా వస్తుంది. గత ప్రభుత్వంలో ఇది శంకుస్థాపన చేసి వదిలేయడం జరిగింది. సగం కట్టి వదిలేశారు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సగం కట్టిన కార్యక్రమాలు చాలా పూర్తి చేసి ప్రజలకి అంకితం చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఈ హెల్త్ సెంటర్ కూడా సగం కట్టి నిరుపయోగంగా ప్రజలకి పనికి రాకుండా ప్రభుత్వ ధనం దుర్వినియోగం చేసి సగంలో ఆపేసిన ఈ హెల్త్ సెంటర్ని ఈరోజు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఏదైతే ప్రభుత్వ ధనం మనం ఒక పనికి వెచ్చిస్తున్నామో ఆ పనిని పూర్తి చేసి ప్రజలకి అంకితం చేయాలి అని ఒకే ఒక ఆశయంతో ఉన్న మన ఎన్డీఏ ప్రభుత్వం, ఉమ్మడి ప్రభుత్వం ఇటువంటివన్నీ కూడా మనం ప్రజల డబ్బులు వృధా కాకూడదని చెప్పి వాళ్ళు హెల్త్ సెంటర్లు లేక అవస్థలు పడుతూ ఇక్కడి నుంచి దూర తీరాలకి వెళ్లకుండా దీన్ని ఇక్కడ నిరుపయోగంలో పెట్టడం ఇష్టం లేక దీన్ని మనం పూర్తి చేసి ఈరోజు ప్రజలకి, కట్టుబడిపాలెం ప్రజలకి అంకితం చేయడం జరిగింది. ఇక్కడ ఎంతో మంది పేద ప్రజలు ఉన్నారు. ఆ పేద ప్రజల ఆరోగ్య ఆరోగ్యాల కోసం మనం ఇది కంప్లీట్ చేసి ఈరోజు వాళ్ళకి అంకితం చేయడం జరిగింది. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలా నిరుపయోగంగా సగంలో వదిలేసినవి ఎన్నో మనం పూర్తి చేసి ప్రజలకి అంకితం చేస్తున్నాం. దానికి వాళ్ళు మేము శంకుస్థాపన చేసాం, మీరు వచ్చి దాన్ని ఓపెన్ చేస్తున్నారని మాట్లాడుతున్నారు. శంకుస్థాపన చేయడం అనేది ఒక పని కాదు. శంకుస్థాపన అందరూ చేస్తారు, కానీ పూర్తి చేసి ప్రజలకి అంకితం చేశామా లేదా, ప్రజలు ఉపయోగంలోకి తీసుకొచ్చామా లేదా ప్రజలకి అనేదే ఒక కాన్సెప్ట్. దానిలోనే భాగంగా ఈరోజు మనం దీన్ని వాళ్ళు శంకుస్థాపన చేసినా మనం పూర్తి చేసి ఇక్కడున్న కట్టుబడి పాలెంలో ఉన్న పేద ప్రజల కోసం ఈ హెల్త్ సెంటర్ని ఇక్కడ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ పనిచేసే చాలామంది డాక్టర్లు, ఏఎన్ఎంలు, అలాగే అందరూ కూడా ఈ ప్రజల కోసం అంకిత భావంతో సేవ చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది రాత్రులు వస్తారు, పొద్దున వస్తారు. ఇది చాలా పెద్ద హాస్పిటల్ కూడా. సో ఇది ప్రతి ఒక్కరికి డాక్టర్లు 24 గంటలు అందుబాటులో ఉండేటట్టు, మేడం ఎక్కడ, అందరూ డాక్టర్స్ ఎప్పుడూ ఇక్కడ ఒక డాక్టర్ 24 అవర్స్ అందుబాటులో ఉండేటట్టు చూసుకోండి. దానికోసం మెడికల్ ఆఫీసర్స్ అందరూ ఇక్కడ ఉండే పేద ప్రజల కోసం పనిచేయాలని చెప్పి కూడా నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. దీంట్లో ఇంకా ఇంకా ఎక్విప్మెంట్స్ అవన్నీ కూడా పెట్టలేదు, అవి కూడా కంప్లీట్ చేసి దీన్ని మీకు అందరికీ కూడా ఉపయోగంలోకి తీసుకురావాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.
Please subscribe SS News AP.